శ్రీకాంత్. హలో. కోర్టులో బల ప్రదర్శనకు వస్తున్నటువంటి 2వ జత శ్రీ మద్దిలేటి స్వామి వారి ఆశీస్సులతో భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా ఎద్దులు. బిల్లలాపురం. మూడవ కాడి కూడా రెడీ ఉండాలి. పెద్దబండ సీనియర్ కురుక్షేత్రం.
ఫస్ట్ చిన్న ఉన్నప్పుడు ఇంకా పెడతారు. తర్వాత ఫస్ట్ అది టైర్ కదా, ఆటో టైర్ దాని మీద ఎక్కి తర్వాత పెడతారు. తర్వాత
లెఫ్ట్ విక్రమ్ రెడ్డి జడదొడ్డి గారి నుంచి కొనుగోలు చేయడం జరిగింది. అప్పట్లో అది 6.5 లక్షల రూపాయలు ఎడమ పక్క. మనకు మంచి మంచి ఎద్దులు వస్తున్నాయి. రేపు ఒక జత 70 లక్షల విలువ కలిగిన జత వస్తుంది. మామూలుగా 50 లక్షలు, 40 లక్షలు కామన్గా. విష్ణువర్ధన్ రెడ్డి, ఇప్పుడు సన్మానం ఎవరైనా పర్సన్. కోర్టులో రెండవ కాడిగా ప్రదర్శనకు వచ్చినటువంటి వృషభరాజులు గౌరవనీయులు శ్రీ మద్దిలేటి స్వామి వారి ఆశీస్సులతో భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా ఎద్దులు బిల్లలాపురం. మరోసారి నిబంధనలు పాటించాలి. చెయ్యి కామ తగలకుండా కమిటీ వారిని గౌరవించి పద్ధతిగా తోలి కార్యక్రమానికి సహకరించవలసిందిగా ఎద్దుల వారికి విజ్ఞప్తి. పూలాలంకరణకు 5,000 ఇచ్చి సహకరించినటువంటి దాత మానస తిరుమలేశు గారికి, 15,000 ఇచ్చిన పత్తి యుగంధర్ గారికి ప్రత్యేకంగా కమిటీ వారి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ జతకు వారిని సన్మాన కార్యక్రమంలో పాల్గొనవలసినదిగా ఆహ్వానిస్తున్నాం. ఎడ్ల జత యజమాని, రైట్, thank you. అన్నా రావాల మన ఎద్దులకు సన్మాన కార్యక్రమం. ఓనర్. పెద్ద మనుషులంతా బంగారు లెక్కన ఈ ఊర్లో దాతలలో ఒరిజినల్ అంటే బంగారులోనైనా కొంచెం సొర కలిసింది, వీళ్ళలో సొర కలిసింది. ఆట ప్రతి ఆట ఇస్తారని కానీ కాదనకుండా తిక్కిరప్ప తగ్గ. ఎడ్ల జత యజమానికి గౌరవ దాతల సువర్ణ హస్తముల మీదుగా దేవస్థాన కమిటీ వారి చేత దుశ్శాలువతో సన్మానం జరుగుతున్నది. తిరుమలేశ్ గారికి కమిటీ వారి చేత శాలువతో సన్మానం. మానస తిరుమలేశ్ గారు గౌరవ పెద్దలు, మన కార్యక్రమానికి దాత, ధన్యవాదాలు సార్, మీరు రావడం సంతోషం, శుభసూచకం. మా కార్యక్రమానికి మీరు దినదిన ప్రవర్ధమానంగా వృద్ధిలోకి వచ్చి దేవస్థానానికి మరింత సహకరిస్తారని కమిటీ వారి తరపున వేడుకుంటున్నాం. Right, thank you. Speed court కానీ రైట్ ఎర్సాక వెనక ముందు లేదు సో.
Hi, hi, bro.
Right. Dress లేలే.
మీరు 7 మంది ఇచ్చినప్పుడు నువ్వేం తుర్కాయ మళ్ళీ ప్రత్యేకంగా ఎర్రది అట్లా వేసుకోవాలని నువ్వు ఎవరికి స్పెషల్ ఉంటుంది. కమిటీ ఏం చెప్తే అది పాటించాలా? అంటే తగిలించుకో బనియాను. డ్రెస్ కోడ్ అంటే వాళ్ళు ఏంటికి ఇచ్చారు, పర్లాకి ఇచ్చారా? కోర్టులో బల ప్రదర్శనకు వచ్చినటువంటి బల ప్రదర్శన చేస్తున్నటువంటి జత భూమా గోవర్ధన్ రెడ్డి గారు బిల్లాలాపురం. ఆచరణ ఇచ్చారు. లైన్ పూర్తిగా తగలాల.
బుజ్జి కొద్దిగా జరుగు, అత్తరు కూర్చో. ఏ జర్రా కూర్చోండి.
మొదటి రౌండ్ పూర్తయినది. 300 అడుగుల దూరాన్ని 45 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో ఈ ఎడ్ల జత 25 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. దేవస్థానం ట్రస్ట్ బోర్డు కమిటీ వారికి విజ్ఞప్తి, మన కమిటీ వారి లైన్లో ఒకరు ఉండాలి. పని అయిపోయే వరకు అక్కడిక్కడ ఒక మనిషి అక్కడ నిలబడి ఉండాలి, ఎవరో ఒకరు. రెండవ రౌండ్ వస్తున్నాయి.
ఏయ్ మాటలు మాట్లాడకరా, అంటే మాట్లాడు. కొంచెం ముందరకేసుకో. ఏ మరీ అంత ముందరకేసుకుంటావా? కొద్దిగా వేసుకో అంటే.
రెండవ రౌండ్ పూర్తయినది. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాలలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో ఈ ఎడ్ల జత 45 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఆర్కే బుల్స్ రాలేదా బ్రో? పవన్ కుమార్ గారు ఆర్కే బుల్స్ అయితే రాలేదు.
గౌరవనీయులు కొత్తపల్లి దుబ్బన్న గారు తర్వాత గడి సిద్ధంగా రావాల. మూడవ రౌండ్ పూర్తయినది. 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేశారు.
ఓకే బ్రో.
మొదటి స్థానానికి ఈ ఎడ్ల జత.
సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. భారీ ఆధిక్యత. నాలుగవ రౌండ్ గౌరవనీయులు భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లలాపురం గ్రామము, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు బల ప్రదర్శన చేస్తున్నటువంటి వృషభ రాజుల చిరునామా. నాలుగవ రౌండ్ వైపు సంగ్రామ ఘట్టము. హేమ తిక్కవీరేశ్వర స్వామి తిరునాళ మహోత్సవము, ఐజ పట్టణము కనకబడి రేగుతుంది.
ఇగో కూర్చోరా.
చూడలే ఎక్కువ ఇంకా.
ఏ జీరణ కూర్చోండి.
నాలుగవ రౌండ్ పూర్తయినది. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో నిమిషము 19 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కంటిన్యూగా రెండు కరెక్ట్ గా కత్తుల్లా కరుచుకున్నాయి కోడలు. భూమా గోవర్ధన్ రెడ్డి గారు గౌరవనీయులు. నా లెఫ్ట్ ఎడమ పక్క వచ్చారు అవతల ఆయన ఉన్నారు. వెనక ఉన్నారు, వెనక ఉన్నారు మీరు. ఎడమ పక్క. బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి కోడలు. మొదటి లాగిన ఎడ్లు కూడా బాగా లాగినాయి. అయితే కంబైన్డ్ కనుక సెట్ అంత అనుకూలంగా పడాలి, అవి కూడా మంచి ఎద్దులు.
పెగవేటు ఇంకా.
ఐదవ రౌండ్ పూర్తయినది. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఎద్దులు భారీ మెజార్టీ అందనంత వేగంగా వెళుతున్నాయి. మీరు వచ్చే రౌండ్ 6. గత సంవత్సరం ఇదే కోర్టులో టాప్ మోస్ట్ రికార్డు 18 రౌండ్లు తిప్పి 13 అడుగుల దూరాన్ని లాగినటువంటి ఎద్దుల రికార్డు ఉన్నాయి. సిరియపల్లి గ్రామానికి చెందిన సింగనప్ప గౌడు, ఊరవాకల వెంకటగిడ్డయ్య గారి కలిపి కట్టి టాప్ రికార్డు 18 రౌండ్లు 19 అడుగులు, 5413 అడుగులతో రికార్డు ఉంది. అది బద్దలైతుందా లేదా తెలుస్తుంది. ఆరవ రౌండ్.
నాదే Suresh golden Ongole bulls. Golden Ongole.
6వ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 41 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. ఒక్కొక్క జతకు సమయం 20 నిమిషములుగా నిర్ణయించబడింది. కనకపడి రేగుతుంది తిక్కవీరప్ప తిరునాల ఈజా.
ఈ ఫోన్ నాది కాదు కదా, వేరే ఛానల్.
Better performance.
ఆడ పెట్టలేడా రేపు?
11 జతలు పాల్గొన్నాయి. అన్ని అయిపోయే వరకు విరామం ఉండదు.
ఇది ఒకటి అయిపోయింది చూసేది.
7వ రౌండ్ దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాయి.
రే చరిత్ర కొద్దిగా ఇట్లా పెట్టుకో, ఇట్లా క్రాస్ పెట్టుకో.
2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని ఉత్తమమైనటువంటి ప్రదర్శన కనపరుస్తున్నాయి. భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్కాపురం విలేజ్, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా బల ప్రదర్శన చేస్తున్నటువంటి వృషభ రాజుల చిరునామా.
ఒకటి అయిపోయింది కదా. ఓ అయిపోయింది.
ఇప్పుడు వెనక పోతారు మనం, ఈతల మనం
కడదారా
పోతాడా? ఇక వాళ్ళే చూసుకుంటున్నారు వెనక.
ఏమంటే ఏమి కదే కొంచెమే, రెండే ఒకటే నిమిషం కాదు.
హోటల్ పందెం లేకుండా లేదు.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాలలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఇక అందరంత భారీ మెజార్టీలో కొనసాగుతున్నాయి.
వేరే మళ్ళీ రిషి సురేష్ గోల్డెన్ ఒంగోలు.
వెళ్ళే రౌండ్ 9. అత్యుత్తమమైనటువంటి పోరాట పటిమను ప్రదర్శిస్తున్నాయి కోడలు. భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లలాపురం గ్రామం.
పొజిషన్ చూస్తున్నాడు రెండు. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 7 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. హాఫ్ టైం పూర్తయింది. తొమ్మిది రౌండ్లైనాయి. పాత రికార్డు బద్దలైతుందా లేదా తెలుస్తుంది. ఇప్పటి నుంచి ఫైట్ చేయాలి. చివరి 10 నిమిషాలలో ఉత్తమ ప్రదర్శన కనపరిస్తే తప్ప సాధ్యం కాదు. ఆహా! భూమా గోవర్ధన్ రెడ్డి గారు గౌరవనీయులు. ఎడమ పక్కది కరెక్ట్ బీట్ చేస్తుంది. దాని రైట్ సైడ్ నేను దెబ్బ తినకుండా పోతుంది.
అవుతుందన్న టైము? 20 నిమిషం. రే, టైం పోతుంది.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకుంది.
ఎంత అన్నా?
రిషానా, చరిత్ర ఇట్ట పెట్టుకో బా, ఊరికే ఇట్ట పెట్టుకో.
11వ రౌండ్ వైపు. ఏయ్, ఏం పిల్లలు ఈడ? ఏయ్, దొడ్లో ఉన్న, బయట ఉన్న. గ్యాప్, గ్యాప్.
పని చేపిస్తారు వాళ్ళకే, కొడతారు వాళ్ళకే.
11వ రౌండ్ దిగ్విజయంగా పూర్తయింది. 3300 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 30లో ముందంజలో కొనసాగాలంటే 66 అడుగులు లాగితే.
ఉన్నాయి. బ్రహ్మాండమైనటువంటి ఫైట్ చేస్తున్నాయి కోడలు. కుడి పక్కలో ఒక్కడే వస్తాడు తెలుసు. 12వ రౌండ్ పూర్తయినది. 13 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీరు ప్రస్తుతానికి ఆ చివరకు వెళ్ళి ఇటు తిరిగి 166 అడుగులు లాగితే ముందంజలో కొనసాగవచ్చు. 13వ రౌండ్ వస్తున్నాయి కోడలు. సాధ్యమైనంత వరకు ఫైట్ చేస్తూనే ఉన్నాయి. బ్రహ్మాండమైనటువంటి తోలకము.
నిన్న ఎవరు గెలిచినారు? ఈ
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేశాయి. ఇక మీకు సమయం ఇంకా 5 నిమిషాలుంది. ఇటు తిప్పి 166 అడుగులు లాగితే మొదటి లాగే ఎడ్ల స్కోరును దాటి ముందంజలో వస్తాయి. అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఎద్దుల చిరునామా భూమా గోవర్ధన్ రెడ్డి గారు, పిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. ప్రస్తుతానికి ఎద్దులు ముందంజలో కొనసాగుతున్నాయి. రైట్ సైడ్ పొడి పొడి లేపుతుంది కూడా. 4 నిమిషాలుంది. 14వ రౌండ్ పూర్తయినది. 4200 అడుగుల దూరాన్ని 16 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి జత ముందంజలో కొనసాగుతుంది. మీరు వెళ్ళేది 15వ రౌండ్.
భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లాలాపురం విలేజ్. సమయము 3 నిమిషములున్నది.
వీడియో చేస్తాడు చూడు, ఆడ ఉన్నా. వీడియో తీస్తారా?
15వ రౌండ్ పూర్తయినది. గెలుపు ఓటములు ఎలా ఉన్నా పోరాటం అయితే మాత్రం బ్రహ్మాండంగా చేసినాయి. సమయం ఇంకా 2 నిమిషాలున్నది. 15వ రౌండ్ రసవత్తరమైన సంగ్రామ ఘట్టము. ఫైట్ చేస్తూనే ఉంది కొడక గారి ఒంటరి పోరాటం. 16వ రౌండ్ 4800 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. వెళ్ళే రౌండ్ 17. గత సంవత్సరం రికార్డు బద్దలు కావాలంటే ఆ చివరకు వెళ్ళాలా, ఈ చివరకు రావాలా, తిప్పి 14 అడుగులు వేయాలా. అట్లయితే పాత రికార్డు బద్దలై కొత్త చరిత్ర సృష్టించబడుతుంది. సమయము ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే.
రే రే, చేతులు పెట్టుకోరా.
పూర్తి చేశారు. 20 సెకండ్లు మాత్రమే. ఎక్కడుంది కట్ట? ఏయ్, కట్ట, కట్ట.
అడ్డం జరుగు.
హలో. కోర్టులో 2వ జతగా బల ప్రదర్శన చేసినటువంటి ఎడ్ల జత శ్రీ మద్దిలేటి స్వామి వారి ఆశీస్సులతో గౌరవనీయులు భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లాలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారికి కేటాయించినటువంటి 20 నిమిషముల కాల వ్యవధిలో 17 రౌండ్లు తిప్పి 96 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగడం జరిగింది. అనగా లాగిన మొత్తం దూరము 5196 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఈ జత ముందంజలో కొనసాగుతున్నాయి.
ఎండొత్తు.
రైట్.